పల్నాడులో ‘రెడ్ బుక్ రాజ్యాంగం’ నడుస్తుందని వైసీపీ పట్టణ అధ్యక్షులు బొమ్మిన ఆలయ్య అన్నారు. గురువారం పల్నాడు జిల్లా కారంపూడి పట్టణంలోని పల్నాటి వీరళ్ల అంకాలమ్మ తల్లి దేవాలయంలో పల్నాడు జిల్లా వైసీపీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తమ సోదరుడు వెంకట్రామరెడ్డికి బెయిల్ మంజూరు కావాలంటూ వైసీపీ నేతలు ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాచర్ల నియోజకవర్గంలోని వెల్దుర్తి మండలం గుండ్లపాడులో ఇటీవల జరిగిన జంట హత్య కేసులో ఎలాంటి సంబంధం లేకపోయినా కక్ష సాధింపుతోనే కూటమి ప్రభుత్వం పకడ్బందీగా కేసులు పెట్టి జైలు పాలు చేశారంటూ ఆరోపించారు. ఈ రోజుకు అక్రమంగా కేసు బనాయించి 50 రోజులు జైలులో ఉంచారన్నారు.
జిల్లాలో ‘రెడ్ బుక్ రాజ్యాంగం’ పేరుతో మన పిన్నెల్లి సోదరులపై అక్రమంగా జైల్లో పెట్టి 50 రోజు. ఈ సందర్భంగా కారంపూడి పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మన పల్నాటి ఇలవేల్పైన అంకాళమ్మ తల్లి యొక్క సన్నిధిలో వారి ఇరువురు కూడా వారి బెయిల్ రావాలని కోరుతూ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు పూజా కార్యక్రమం ఈరోజు జరిపాము. ఈరోజు ఈ పల్నాడు జిల్లాలో చూస్తే పిన్నెల్లి సోదరులకి ఎటువంటి సంబంధం లేకపోయినా గుండ్లపాడు జంట హత్య కేసుల్లో ఇరికిస్తడం చూస్తుంటే రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఇంకొద్దిగా ఉత్సాహంగా త్వరలోనే మన నాయకుడు ఖచ్చితంగా వస్తాడు. మన అమ్మవారి దయతో.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు మరియు పిన్నెల్లి వెంకటరామరెడ్డి గారు ఎప్పుడూ ప్రజల్లో అందుబాటులో ఉంటారు. రాబోయే రోజుల్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు మరోసారి గెలుస్తారు. ఎప్పటికైనా కానీ న్యాయం గెలుస్తుంది. ఈరోజు అంకాలమ్మ గుడిలో బెయిల్ రావాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, నాయకులకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మనం అందరం కలిసి పనిచేయాలి. రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
కారంపూడి ఇలవేల్పైనటువంటి వీర్ల అంకాలమ్మ తల్లి ఆలయంలో ఈరోజు నరసరావుపేట జిల్లా అధ్యక్షుడైనటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి, వారి సోదరులకి పిన్నెల్లి వెంకటరామరెడ్డికి ఇద్దరికి కూడా బెయిల్ రావాలి, బెయిల్ మంజూరు చేయాలని ఈరోజు కారంపూడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వీర్ల అంకాలమ్మ తల్లి అమ్మవారి ఆలయంలో పూజా కార్యక్రమాలు అందరి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరి ఆధ్వర్యంలో కూడా ఈరోజు పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కావున అమ్మవారి దయ వల్ల తొందరలో అన్నదమ్ములు ఇద్దరు కూడా బెయిల్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి చేసిన అందరూ కూడా ధన్యవాదాలు.